శ్రీమద్భాగవతంలోని 294వ పద్యం. భుజంగ ప్రయాతము హరించున్ కలి ప్రేరితాకంబులెల్లన్ భరించున్ ధరన్ రామభద్రుండు బోలిన్ చరించున్ సదా వేద శాస్త్రానువృత్తిన్ వరించున్ విశేషించి వైకుంఠు భక్తిన్. ఇతడు కలికల్మషాలను హరిస్తాడు, శ్రీరామచంద్రునిలాగా భూభారాన్ని భరిస్తాడు, వేదశాస్త్రాలను అనుసరించి సదా చరిస్తాడు, విశిష్టమైన విష్ణు భక్తిని వరిస్తాడు. 295వ పద్యం. ఇది వచన భాగంగా ఉంది. ఈ బాలుడు ఈ విధంగా అనేక సంవత్సరాలు గడిపి ముని కుమారుని వల్ల ప్రేరేపించబడిన తక్షకుని విషాగ్ని జ్వాలలచే తాను చనిపోతానని తెలుసుకుని సర్వసంగ పరిత్యాగి అయి గోవింద చరణారవింద భజనానురాగి అయి శుకయోగీంద్రుల వల్ల బ్రహ్మజ్ఞాన సంపన్నుడై గంగానదీ తీరంలో శరీరాన్ని పరిత్యజించి భయశోకాలు లేని పుణ్యలోకాలని చేరుకుంటాడు అని ఈ ప్రకారంగా బాలుని భవిష్యత్తు ప్రకటించి ధర్మరాజు ఇచ్చిన కానుకలు అందుకున్న భూసురోత్తములు సంతుష్ట చిత్తులై వెళ్ళిపోయారు. శ్రీమద్భాగవతంలోని 296వ పద్యం. తన తల్లి కడుపు లోపల మును చూసిన విభుడు విశ్వము నెల్లగలండనుచు పరీక్షింపగ జనులనగ పరీక్షిన్నరేంద్రుడండ్రు మునీంద్ర. శౌనక మునీంద్ర, తన కన్నతల్లి గర్భంలో మున్ను తాను సందర్శించిన భగవంతుడు విశ్వమంతటా విరాజిల్లుతున్నాడేమోనని పరీక్షించినందువల్ల ఆ బాలుని లోకులు పరీక్షిత్తు అని పిలిచారు. శ్రీమద్భాగవతంలోని 297వ పద్యం. కళల చేత రాజు క్రమమున పరిపూర్ణుడైన భంగి తాతలను దినంబు భూషణంబు చేయ పూర్ణుడైను. ధర్మపటల పాలకుండు బాలకుండు. తాతలు దినదినము అనురాగంతో పెంచి పెద్ద చేయగా ఆ బాలకుడు షోడశ కళల చేత పరిపూర్ణుడైన చంద్రుని వలె క్రమంగా వృద్ధి పొందసాగాడు.
శ్రీమద్భాగవతంలోని 298వ పద్యం. ఇది వచన భాగంగా ఉంది. తర్వాత ధర్మనందనుడు చుట్టాలను చంపిన పాపం పోగొట్టుకోవడం కోసం అశ్వమేధ యజ్ఞం చేయాలనుకున్నాడు. పన్నుల రూపంలోనూ శిక్షల రూపంలోనూ ప్రజల నుండి రాబట్టిన ధనం సరిపోదేమోనని అతడు విచారించసాగాడు. అప్పుడు పూర్వం మరుత్తు మహారాజు యజ్ఞం చేసి మిగిలిన ధనాన్ని భూమిలో నిక్షేపించాడని విని శ్రీకృష్ణ భగవానునిచే ప్రేరితులైన భీమార్జునులు ఉత్తరానికి వెళ్ళి సువర్ణరాశులు కొని తెచ్చారు. అనంతరం రాజవరేణ్యుడైన ధర్మనందనుడు యజ్ఞానికి కావలసిన ఉపకరణాలన్నీ సిద్ధం చేసుకున్నాడు. శ్రీకృష్ణుణ్ణి బంధు సమేతంగా ఆహ్వానించాడు. పురుషోత్తముణ్ణి యజ్ఞపురుషుడిగా భావించి 3 అశ్వమేధాలు కావించాడు. ఆ తర్వాత గోవిందుడు బంధువులైన పాండవుల సంతోషం కోసం హస్తినా నగరంలో కొన్ని మాసాల పాటు ఉన్నాడు. అనంతరం ఆయన పాండవులకు వీడ్కొని సకల బంధు సమేతుడై అర్జునుడిని వెంట పెట్టుకుని ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి తీర్థయాత్రలకని బయలుదేరిన విదురుడు మైత్రేయ మహాముని సన్నిధి చేరుకున్నాడు. కర్మలు, యోగాలు, వ్రతాలు మొదలైన అంశాలపై ఆయన్ని కొన్ని ప్రశ్నలు అడిగి సందేహ నివృత్తి కావించుకున్నాడు. పరమార్థ జ్ఞానం సంపాదించిన విదురుడు కృతార్థుడై తిరిగి హస్తినకు అడుదెల్చాడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.